హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Anil Alekhya. So ఈరోజు వచ్చేసి మా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను అండి. సో నేను కాలీఫ్లవర్తో కూర అండ్ కారం చేశానని, కాలీఫ్లవర్ కారం చేసినప్పుడు ఆ వీడియో పొరపాటున బ ఎలా వీడియో డిలీట్ అయిందో తెలియదండి. సో ఇప్పుడైతే కాలీఫ్లవర్ కూర అయితే చేసేసి చూపిస్తున్నాను. సో కాలీఫ్లవర్కి ముందుగా మనకి కావాల్సినవి, ఇది పిల్లలకి చాలా ఇష్టమైందండి, ఈ రుచికరంగా ఆరోగ్యకరమైన వంటకం అండి. మనం తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక చిన్న కాలీఫ్లవర్, ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మరియు కొద్దిగా ఉప్పు. ముందుగా కాలీఫ్లవర్ను మంచిగా ఒక హాట్ వాటర్లో కొంచెం బా హాట్ వాటర్ బాయిల్ చేసి ఆ కాలీఫ్లవర్ని అందులో పెట్టేసేసి కొంచెం క్లీ క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే చిన్న చిన్న పురుగులు కూడా వస్తాయి కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వెంటనే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఉల్లిగడ్డలు, పోపు అన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇక స్టవ్ ఆన్ చేసి పాన్లో నూనె వేడి చేయండి. జీలకర్ర వేసి మరికొన్ని మసాలాలు వేసి బాగా కలిపి తర్వాత కాలీఫ్లవర్ని వేసేయడం. ఓకే, ఇప్పుడు ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఏంటంటే నేనైతే కళాయి పెట్టేశానండి, అందులో కొంచెం ఆయిల్ వేసాను. సో నేనైతే ఉల్లిగడ్డలు మా అంటే మా పిల్లలు ఇష్టపడే ప్రకారంగా చేయాలి కదా, సో ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ వేసాను. అవన్నీ ఒకసారి కలిపేసి అది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గిన తర్వాత ఈ కాలీఫ్లవర్, కడిగిన కాలీఫ్లవర్ ఉంది కదండి, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. సో వాటిని కూడా అవి చూసారా, ఇప్పుడు నేను ఎలా మగ్గించాను ఉల్లిగడ్డల్ని. అలా అయిపోయిన తర్వాత కాలీఫ్లవర్ని కట్ చేసిన వెంటనే వాటిని కూడా వేసి ఒక్కసారి కలిపాను. అది ఒక టెన్ ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించాలండి కాలీఫ్లవర్ని అయితే. సో ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. నేను చెప్ నేను ముందు చెప్తున్నాను, సో ఇది చిన్నగా నడుస్తుంది. ఇక చేసినాం కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను. వీడియోకి కొంచెం స్పీడ్ అవుతుంది, వీడియో స్లో అవుతుంది, అంతే కదా అండి. అయితే నేను ఇక వేసేసాను, కాలీఫ్లవర్ కూడా వేసేస్తున్నాను చూడండి ఒక్కసారి. సో అలా కాలీఫ్లవర్ వేసేసి ఒక్కసారి కలిపేశాను. చూసారా, కాలీఫ్లవర్ మంచిగా వేసి మంచిగా కలిపేసి ఇక మూత పెట్టేశాను. ఆ తర్వాత టమాటాలు సన్న సన్నగా కొంచెం సన్న పీసెస్ కట్ చేసేసుకొని నీట్గా వాష్ చే ఫస్ట్ వాష్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను అండి. సో అంతా క్లియర్గా నేను ఇందాకలా మేము గ్రానైట్ మీద కూడా నేను కట్ చేశాను. అది గ్రానైట్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత గ్రానైట్ మీద కట్ చేస్తాను. సో ఈ టమాటాలు ఎందుకు కట్ చేయమంటే మనం గ్రానైట్ మీద సో ప్లేట్లో, ఎందుకంటే అవి వచ్చే ఒక రసం వాటర్ వస్తాయి కదా దానికి టమాటాస్ నుంచి, సో కిందకి పోతాయి అనేసి నేను ప్లేట్లో కట్ చేశాను. సో అంతా అది కొంచెం టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఈ టమాటాలు వేసి కొంచెం కలిపి కొంచెం మగ్గనిచ్చాను. అలా మగ్గనిచ్చిన వెంటనే కొంచెం పసుపు అండ్ ఉప్పు అండ్ ధనియాల పొడి. అంటే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటా అండి ధనియాలను, జీలకర్ర కూడా నేను నెక్స్ట్ టైం చూపిస్తాను అది ఎలా తయారు చేసుకోవాలో కూడా. సో ఇది కూడా అంతే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే తయారు చేసుకుంటాను. అవి కడిగి శుభ్రంగా ఆరబెట్టి మిక్సీలో పెట్టేస్తాను, అది కూడా నెక్స్ట్ టైం చూపిస్తాను. సో తర్వాత పచ్చిమిర్చి, లాస్ట్లో పచ్చిమిర్చి, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, కొంచెం ముందే వేసామంటే ఘాటు ఎక్కువగా వస్తుందనేసి నేను లాస్ట్లో వేస్తాను. అంటే మా పిల్లలకి ఇష్టమయ్యే విధంగా కొంచెం అలా చేస్తాను. సో అన్నిటినీ వేసి ఒక టెన్ మినిట్స్ మగ్గనిచ్చాను. ఒక పొయ్యి మీద రైస్ పెట్టాను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కదా అండి నేను చేసేది మార్నింగ్ టైం అండి, పిల్లలు లంచ్ బాక్స్ ప్రిపరేషన్ కోసం. అంటే కొంచెం ఎర్లీ మార్నింగే లేచాలేండి, మళ్ళీ మీరు ఈ వీడియో కోసం అంటే మీకు లేట్ అయిపోద్ది అనుకుంటారా, లేదు కొంచెం ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచాను. సో అయిపోయింది. ఇక్కడ నేను స్నానం చేసే చేశాను కాబట్టి సో అక్కడ నేను ఒక చిన్న ప్లేట్ పెట్టుకుంటాను. ఫస్ట్ స్టార్టింగ్కి ఏ వంట చేసినా కానీ అక్కడ మన వినాయకుడికి దండం పెట్టేసుకొని పక్కన అన్నపూర్ణాదేవి అని మంచిగా దండం పెట్టేసుకొని కొంచెం ఫస్ట్ అయితే దేవుడికి అలా పక్కకు పెట్టేస్తాను. అదంతా అయిపోయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేశాను, అన్నందైతే స్టవ్ రైస్ది. తర్వాత ఇగో ఉప్పు ఇందాకలే వేసేసా కదండి, ఇప్పుడు కారం వేసి కొంచెం కలుపుతున్నాను. ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేస్తాను. సో అలా కలిపేసాను. మంచిగా అసలు స్మెల్ మాత్రం బాగా వస్తుందండి. కొంచెం గరం మసాలా కూడా వేసాలండి నేను, పిల్లలైతే తినర్లే కానీ మంచి స్మెల్ వస్తుంది అనేసి ఇలా అలా ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చాను. అంత అయిపోయిన తర్వాత ఇగో ఇటు సైడ్కి పెట్టాను లంచ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ కోసం. సో కాలీఫ్లవర్ కూర అండ్ రైస్. అలా మార్నింగ్ మార్నింగ్ మేము ఎయిట్ కల్లా box prepare, seven thirty eight కూడా కాదండి, సెవెన్ థర్టీ కల్లా బాక్స్ ప్రిపేర్ చేయాలి. సో పిల్లల కోసం అయితే నేను పెరుగు కంపల్సరీగా ఇస్తాను, ఎందుకంటే కొంచెం బాడీ హీట్ అవ్వకుండా ఉంటుంది. అదే కదండి మనకి ప్రోటీన్ అనేది, పెరుగు వల్ల మంచి లాభం ఉంది కాబట్టి అలా డ్రై ఫ్రూట్స్ కంపల్సరీగా వేస్తాను. డ్రై ఫ్రూట్స్లో మనకి ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయి కదా, కాల్షియం ప్రోటీన్స్ అన్నీ ఫైబర్ దానికి సంబంధించిన మొత్తం ఉంటాయని పిల్లలకైతే నేను మంచిగానే పెట్టేస్తాను. స్నాక్స్ అయితే కొంచెం వాళ్ళకి నోటికి అంటే కొంచెం నాలుకకి రుచి తగలాలి కాబట్టి అలా స్నాక్స్ చెక్కలు ఇంట్లో చేసినవి ఉంటాయి కదా, కారపూస చెక్కలు, అవి పెట్టేశాను. సో కొద్దిసేపు అన్నం అండ్ కూర కొంచెం వేడి వేడిది కదా, కొంచెం ఆవిరిపోయిన తర్వాత అప్పుడు ప్యాక్ చేస్తున్నాను. సో లంచ్ బాక్స్ బ్యాగ్ తీసుకున్నాను మా బాబుది. సో ఆ రోజు వచ్చేసి సండే అండి. సో పెద్ద బాబుకి ఒక్కడికే ఉంది స్కూలు. సో వాడి కోసం అంతా ప్రిపేర్ చేస్తున్నాను. అలా పిల్లలకి మాత్రం ఇప్పటి నుంచే ఇవ్వాలండి. అసలు చిన్నప్పటి నుంచి మనం ప్రోటీన్, ఫైబర్ అండ్ కాల్షియం నా మొత్తం దానికి సంబంధించిన ఫుడ్, స్నాక్స్ ఏ పెట్టాలన్నా కానీ ఫ్రూట్స్ పెట్టండి. ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ పెరుగు మాత్రం కంపల్సరీగా ఇవ్వండి. పెరుగు అయితే తింటే ఏదో నిద్ర వస్తుంది అంటారు, కానీ పిల్లలకైతే అదే ఎదుగుదలకి చాలా మంచిదండి పెరుగు. నేనైతే కంపల్సరీగా పెడతాను. కాకపోతే మా బాబు అంటాడు నిద్ర వస్తుంది మమ్మీ, నిద్ర వస్తుంది మమ్మీ అంటారు. పాపం వాళ్ళు ఈవినింగ్ వచ్చేటప్పటికి సిక్స్ అవుతుంది. సిక్స్కి ఆ పెరుగు తినలేరు కదండి పెరుగన్నం అలా. సో ఈ టైంలో అనుకోండి ఒక two o'clock three o'clock అయితే కొంచెం తింటారు. పిల్లలకి పాలు పెరుగు లేకపోతే అసలు చిన్నపిల్లలు కదా అండి, కొంచెం మనం జాగ్రత్తగానే అన్నీ పెట్టాలి. సో మంచి పోషకాహారం ఇస్తాయి కదండి. సో ఒకరోజు బొప్పాయి, ఒకరోజు మామిడికాయ, ఒకరోజు ఎండు మామిడి, ఒకరోజు యాపిల్, ఒకరోజు నారింజ, అలా డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్, కర్రీస్ అయినా సరే ఏమైనా సరే పెడుతూనే ఉంటారు. సో మనకి హెల్దీ స్నాక్స్ అయితేనే చాలా మంచిది కదండి. సో ఎగ్స్ కూడా పెడుతూనే ఉంటాం. మేము ఎగ్స్ తినం, ఓన్లీ వెజిటేరియన్స్ అయినా కానీ పిల్లల కోసం పెడుతూనే ఉంటాను. సో మంచి ఎనర్జెటిక్గా ఉంటారు పిల్లలకి, పిల్లలైతే అలా పెట్టడం వల్ల ముఖ్యంగా అయితే. సో ఇది నెక్స్ట్ డే అండి, మండే. సో ఈ విధంగా ఇద్దరు పిల్లలకైతే అలా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి మంచి పోషకాహారంతో కూడిన లంచ్ బాక్స్, వారు రోజంతా శక్తివంతంగా ఉంటారనేసి ఆరోగ్యకరమైన ఆహారం
ఆహారం అందించడం ద్వారా పిల్లల విద్యా ప్రయాణంలో ఉత్తమ ఫలితాలు సాధించగలుగుతారండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ పిల్లలకి చాలా మంచి పోషక విలువలైన ఆహారాన్ని మాత్రం పెట్టండి డైలీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.